దీప మీ సొంత మనవరాలని శివన్నారాయణకి చెప్పిన స్వామీజీ. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప మీ సొంత మనవరాలని శివన్నారాయణకి స్వామీజీ చెప్పడమేంటి? అసలు స్వామీజీకి ఆ అనుమానం ఎలా వచ్చింది? మరి శివన్నారాయణకి చెప్తే శివన్నారాయణ నమ్మాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ అయితే పారిజాతానికి బీపీ షుగర్ వచ్చిందని తెలియడంతో పారిజాతాన్ని ఒక ఆట ఆడుకోవాలని డాక్టర్తో కలిసి ప్లాన్ చేసి ఉడకబెట్టిన కూరగాయలు, కాకరకాయ రసాలు, జ్యూసులు తాగించడం మొదలు పెడతాడు. ఇంకా పారి సారీ సుమిత్ర మీద కోపంగా ఉన్న జ దశరథ అయితే సుమిత్ర పక్కన కూడా కూర్చోడు. సుమిత్రకు ఎదురుగా కూర్చుని మొహం కూడా తిప్పేసుకుంటాడు. సుమిత్ర మొహం చూడడానికి కూడా ఇష్టపడడు. ఇంకా అలా ఉన్న సమయంలో అసలు ఎందుకు వీళ్ళిద్దరు ఇలా ఉంటున్నారు? కాంచన అన్న మాటలకి దశరథకి కోపం వచ్చి సుమిత్రతో మాట్లాడడం లేదా, వీళ్ళిద్దరినీ కలపాలా అని చెప్పి శివనారాయణ అనుకుంటాడు. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరి వచ్చేస్తారు. ఇంటికి బయలుదేరి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుకోవట్లేదన్న విషయం తెలుసుకున్న కాంచన బాధపడుతుంది. నేను ఆ రోజు నా మనసు బాధ కలిగి నేను ఆ మాట అన్నాను, అందుకని అన్నయ్య వదిన నా వల్ల దూరంగా ఉంటున్నారా, నేను క్షమిస్తేనే గాని అన్నయ్య వదినతో మాట్లాడడా అని చెప్పి కాంచన ఆలోచించుకుంటూ ఉంటుంది. దీపకు నిద్ర పట్టదు. ఎందుకంటే వాళ్ళ అమ్మా నాన్న దూరంగా ఉంటున్నారు కదా, సో వాళ్ళ అమ్మా నాన్న కలిసి మళ్ళీ ఎప్పట్లాగే ప్రేమగా ఉండాలని కార్తీక్ వాళ్ళిద్దరినీ కలుపుతానని జ్యోత్స్నతో ఛాలెంజ్ చేశాడు కదా, సో దాని గురించి ఆలోచిస్తూ నిద్ర పట్టక బా కార్తీక్ని బావా బావా అసలు అమ్మా నాన్నను ఎలా కలుపుతావు, ఆ ప్లాన్ ఏంటో చెప్పు బావా, నేను పడుకుంటాను ప్రశాంతంగా అని చెప్పనేసరికి ఇప్పటికిప్పుడు ప్లాన్ అంటే ఎలా చెప్పాలి, ప్లాన్ ఇప్పుడేమీ చెప్పలేను, అయినా నాకు ఇప్పుడేమీ ఐడియా రావట్లేదు, అప్పటికప్పుడు ఏదైనా ఐడియా వస్తే అప్పుడు ఆలోచిస్తాను అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి దీప చాలాసేపు నసపెట్టడంతో రేపు ఉదయానికి ఆలోచించి చెప్తాను అని కార్తీక్ ఏదో చెప్పి పడుకోబెడతాడు. పడుకున్న తర్వాత ఇంకా తెల్లవారిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్ దీప ఇద్దరూ వెళ్ళిపోతారు. దీప గబగబా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. కార్తీక్ కాస్త కారు తుడుస్తూ తుడుస్తూ ఉండగానే ఒరే కార్తీక్ అంటూ దశరథ పిలుస్తాడు. చెప్పండి సార్ అనగానే, ఒరే నువ్వు ఎవరైనా ఉన్నప్పుడు సార్ అని కానీ ఎవరూ లేనప్పుడు నన్ను మామయ్య అనే పిలవరా, నిన్ను నేను మేనల్లుడుగానే చూడాలనుకుంటున్నాను కానీ నా ఇంటి డ్రైవర్గా చూడడం నా మనసు అంగీకరించట్లేదు, నువ్వు ఎప్పటికీ నా మేనల్లుడివే అని చెప్పాను కానీ చెప్పు మామయ్య అని చెప్పాను కానీ అలా ప్రశాంతత కోసం కొంచెం బయటికి వెళ్దాంరా, గుడికి తీసుకువెళ్తావా అని చెప్పనేసరికి అయితే అత్తను కూడా రమ్మను మామయ్య, ముగ్గురం కలిసే వెళ్దాము అని చెప్పాను. కానీ మీ అత్తతో వెళ్తే నాకు ప్రశాంతత ఎలా ఉంటుందిరా, నన్ను మోసం చేసిన దాన్ని కూడా నేను వెళ్ళను, తనతో మాట్లాడను అని చెప్పనేసరికి తప్పు చేస్తున్నావేమో మామయ్య, అత్త అలా చేయడానికి కారణం దీపం మీద కోపమే కదా అని చెప్పాను. కానీ సరే నువ్వు అనుకున్నది నిజమనుకుందాం, దీపం మీద కోపమే అనుకుందాం, ఒప్పుకుంటాను. మరి మా నాన్న ఏం చేశాడ్రా? మా నాన్నే కదా మీ పెళ్లి చేస్తానని మాటిచ్చాడు. ఇప్పుడు అందరిలోనూ అక్కడ పెళ్ళి ఆగిపోతే దీప పరువు పోతుందా, మా నాన్న పరువు పోతుందా? మా నాన్నే కదా మీ ముందు తల దించుకొనివ్వాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పాను. కానీ అయితే ఏమైంది మామయ్య, అమ్ అమ్మమ్మ తాళి తీసుకొచ్చి దీపకి ఇచ్చారు కదా అని చెప్పనేసరికి దీపకు తాళి ఆ సమయంలో ఉంది కాబట్టి తీసుకొచ్చి ఇచ్చాడు, లేదంటే పెళ్ళి ఆగిపోయి ఉండేది కదా. తాళి ఉంది కాబట్టి అవకాశం ఉంది కాబట్టి చేశారు, లేదంటే అప్పటికప్పుడు తాళి ఎక్కడి నుంచి వస్తుంది? నాలుగు నిమిషాల సమయంలో తాళి ఎక్కడి నుంచి తీసుకురాగలుగుతామో అది ఆలోచించాలి కదా. మా నాన్న పరువు పోయినా పర్వాలేదా, తన పంతమే నెగ్గాల అనగానే నాకు తెలిసి ఇది అత్తకొచ్చిన ఆలోచన అయితే కాదు మామయ్య, జోష్నకొచ్చిన ఆలోచన అయ్యుంటుంది. జోష్నే కదా దీపం మెళ్ళో తాళి తెంచి జోష్నే కదా ఈ పెళ్ళి జరగదు, జరగడానికి వీల్లేదు అని నాతో ఛాలెంజ్ చేసింది. సో పెళ్ళి ఆపడం కోసం తను శతవిధాలా ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాలన్నీ ఆగిపోవడంతో ఎలా ప్లాన్ చేసి ఉండొచ్చు కదా. జ్యోత్స్న మనస్తత్వం నీకు నాకు తెలుసు, అత్తకు తెలియదు కదా. అత్తనేదో మాయ చేసి ఇంకా అత్తను ఒప్పించి బలవంతంగా తాళి తీసేటట్టు చేసుండొచ్చు కదా మామయ్య. నువ్వు నువ్వు అత్త మాట్లాడుకున్నప్పుడు జ్యోత్స్న అక్కడే ఉందంట కదా, నాకు దీప అంతా చెప్పింది. జో సుమిత్ర అత్తకు జ్యోత్స్న బాగా సపోర్టుగా ఉందంట కదా, ఎందుకలా ఉందో ఆలోచించావా? ఎందుకంటే ఎక్కడ నువ్వు అత్తను నిలదీసి అడిగితే జ్యోత్స్న పేరు చెప్పేస్తుందేమోనన్న భయంతో అంత సపోర్ట్ చేసుండొచ్చు కదా. జ్యోత్స్నను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు మావయ్య, ఎట్టి పరిస్థితుల్లో తక్కువ అంచనా వేయొద్దు. మీ ఇద్దరి మధ్య గొడవ రావడానికి వీల్లేదు. కావాలంటే నువ్వు వెళ్ళి అత్తను నిలదీయి, అవసరమైతే నీ మీద ఒట్టేసైనా నిజం చెప్పమను, అప్పుడు నీకే అసలు విషయం తెలుస్తుంది. జ్యోత్స్న చెప్తే అత్త చేసిందా లేదా అన్న విషయం బయట పడుతుంది మావయ్య అని చెప్పనేసరికి సరేరా ఇప్పుడే వెళ్తాను, మీ అత్తను తీసుకుని గుడి దగ్గరికే వెళ్ళి నిలదీస్తాను అని చెప్పనేసరికి సరే మామయ్య అని చెప్పి జ్యోత్స్న చూడకుండా తీసుకురా మామయ్య, జ్యోత్స్న ఆపే ప్రయత్నం కూడా చేస్తుంది, ఎందుకంటే మీ ఇద్దరిని విడదీయడమే తను టార్గెట్గా పెట్టుకుంది. అదే అలుసుగా తీసుకుని దీపం మీద అత్త ఇంకా కోపం పెంచుకుందామన్న ఉద్దేశంతో అని చెప్పనేసరికి సరే అని ఇంకా దశరథ్ కాస్త గదిలోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నట్టుగా మాట్లాడి గుడికి వెళ్దాం రా అని చెప్పి అనేసరికి నేనంటే ఇష్టం ఉంటే గుడికి వెళ్దాం రా, బయట కారులో వెయిట్ చేస్తూ ఉంటాను, వచ్చి కూర్చో అని చెప్పి దశరథ్ కాస్త బట్టలు మార్చుకుని వెళ్ళిపోతాడు. ఈయన గుడికి వెళ్దాం రమ్మని నన్నే కదా అన్నారు, ఫోన్ రాకపోయినా ఫోన్ మాట్లాడారంటే నన్నే, బయట కారులో వెయిట్ చేస్తానన్నారు కదా, వెళ్దాము, ఏ పుట్టలో ఏ పాముందో, గుడికి వెళ్తే అక్కడ ఆయన ప్రశాంతంగా ఉండి నాతో మాట్లాడతారేమో అన్న ఉద్దేశంతో సుమిత్ర కాస్త గుడికి బయలుదేరుతుంది. గుడికొచ్చి ఇంకా దశరథ పక్కన కూర్చునేసరికి కార్తీక్ నేరుగా గుడికి తీసుకువెళ్తాడు. రారా కార్తీక్ నువ్వును అని చెప్పనేసరికి నేను రాన్లే మామయ్య నువ్వు వెళ్ళు అనగానే ఇంకా సుమిత్ర దశరథ ఇద్దరు గుడికి వెళ్తారు. దశరథ వెనక్కి తిరిగి చూసేసరికి అడుగు అని చెప్పి సైగ చేయడంతో అలాగే అని తమ్ము చూపిస్తాడు. చూపించిన తర్వాత ఇంకా లోపలికి వెళ్తారు. ప్రదక్షిణాలు పూర్తి చేస్తారు. దశరథే ఇద్దరి పేరు మీద అర్చన చేయిస్తాడు. చేయించిన తర్వాత ఒక చోట కూర్చున్న తర్వాత సుమిత్ర నిన్నొక మాట అడుగుతాను, నిజం చెప్తావా అని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పాను కానీ నీకు మంగళసూత్రాలు తీయాలన్న ఆలోచన నీకు వచ్చింది కాదు కదా, జ్యోత్స్న చెప్పడం వల్ల నీకిష్టం లేకపోయినా బలవంతంగా తీసావు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ విషయం నాకెలా తెలుసు అనుకుంటున్నావా? నీకు ఆలోచన రాదు, నువ్వు నేను కలిసి కాపురం చేయబట్టి ఇంచుమించు ముప్పై సంవత్సరాలు అవుతుంది, నీ గురించి నాకు తెలీదా? మరొక ఆడదాన్ని కళ్ళల్లో కన్నీళ్లు చూడాలని సౌభాగ్యం చెరిపేయాలని నువ్వు కోరుకుంటావో కోరుకోని మనిషివో నాకు తెలీదా సుమిత్ర అని చెప్పనేసరికి అది అది అనగానే చెప్పు జ్యోత్స్న తీయమంటేనే కదా తీసావు అనగానే అవునండి, ఈ ఇంట్లో జరగబోయే పెళ్ళి నాదే అవ్వాలి కానీ దీపది కాకూడదు అని నా మీద నన్ను తన మీద ఒట్టేయించుకునేటట్టు చేసింది. అందుకే తగని తప్పని పరిస్థితిలో ఇంకా నేనే తీ తీయాల్సి వచ్చింది. అనుకున్నాను సుమిత్ర అనుకున్నాను, సరే పద వెళ్దాం అని చెప్పనేసరికి నా మీద కోపం పోయిందా అని చెప్పాను. కానీ కోపం పోయిందా అంటే కోపం పోయినట్టే, కానీ కోపం ఉన్నట్టుగానే ఉంటాను. ఎందుకంటే నీకు జ్యోత్స్న. ఇంకా ఇద్దరు కూడా నవ్వుకుంటూ బయటకు వచ్చేసరికి అమ్మయ్య వీళ్ళిద్దరి మధ్య గొడవ తీరిందన్నమాట, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి అనుకుంటూనే కార్తిక్ కాస్త మెసేజ్ టైప్ చేసి జో పెడతాడు. పెట్టేసరికి ఎందుకంటే ఆల్రెడీ అక్కడ దశరథ్ చెప్తాడు, అక్కడ జ్యోత్స్న ముందు మనిద్దరం దూరంగానే ఉంటున్నామన్న విషయం తెలియాలి అని ఆల్రెడీ సుమిత్రకు చెప్తాడు. ఎందుకంటే జ్యోత్స్న మనస్తత్వం ఎలాంటిదో సుమిత్రకు తెలియచేయడం కోసం అని అదే మెసేజ్ని కార్తీక్ దశరథకు పెట్టేసరికి అలాగే చెప్పాను రా అని చెప్పి మెసేజ్ చేస్తాడు. ఎవరు అనగానే ఎవరు లేరు పద అని చెప్పి ఇద్దరు కూడా వచ్చేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి శివన్నారాయణ హాల్లో కూర్చుని ఫోన్ చూస్తూ ఉండగానే పూజారి అదే ఆ రోజు ఇంటికి వచ్చి జాతకాలు చూశాడు కదా, జ్యోత్స్నది దీపది జాతకాలు చూసిన అతనైతే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి శివన్నారాయణ గారు అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పాను కానీ నేను మీతో మాట్లాడాలి, మీకు అభ్యంతరం లేకపోతే మా ఆశ్రమానికి రాగలరా అనగానే అయ్యో మీలాంటి వాళ్ళు మాకు ఫోన్ చేసి మమ్మల్ని రమ్మనడం భాగ్యంగా ఫీల్ అవుతాము, మీరు మమ్మల్ని రమ్మని చెప్తున్నారంటే మాకు అంతకు మించిన భాగ్యం ఏముంటుంది, వస్తాను అనగానే మీరు వస్తూ వస్తూ మీ మనవరాలి జాతకం, మీ అబ్ మీ అబ్బాయి జాతకం, మీ కోడలి జాతకం మూడు జాతకాలు తీసుకురండి, మీరు ఎవరినీ తీసుకురావద్దు, మీరు మాత్రమే ఒంటరిగా రండి అని చెప్పనేసరికి ఎందుకు అండి అని చెప్పాను కానీ ఇక్కడికి రండి మీకే అన్నీ వివరంగా చెప్తాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా సి సి సారీ శివన్నారాయణ కాస్త సరేనని ఇంకా సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. అమ్మ సుమిత్ర అని చెప్పాను కానీ చెప్పండి మావయ్య అని చెప్పాను కానీ నీది దశరథది జ్యోత్స్నది ముగ్గురు జాతకాలు ఒక్కసారి నాకు ఇస్తావా అని చెప్పనేసరికి సరే మావయ్య ఇప్పుడే ఉండండి తీస్తేస్తాను అని చెప్పి సుమిత్ర కాస్త ముగ్గురు జాతకాలు తీస్తుంది. తీసేసరికి ఇంకా ఎందుకు మామయ్య అని చెప్పాను కానీ ఆ రోజు ఇంటికి వచ్చారు కదా స్వామీజీ, ఆయన మీ ముగ్గురు జాతకాలు తీసుకురమ్మని చెప్పాడు అందుకోసమని అని చెప్పనేసరికి సరే మామయ్య అని చెప్పి ముగ్గురు జాతకాలు ఇస్తుంది. ఇచ్చిన తర్వాత శివన్నారాయణ కాస్త జాతకాలు తీసుకుని కార్తీక్ పద అని చెప్పాను కానీ ఎక్కడికి అని చెప్పనేసరికి ఏంట్రా ఎక్కడికో చెప్తేనే కానీ తీసుకువెళ్ళవా ఏంటి అనగాని అంటే ఇది లంచ్ టైం కదా మీరు లంచ్గా సరే అని చెప్పి ఇంకా ఆశ్రమానికి పోనివ్వను కానీ ఏ ఆశ్రమానికి అని చెప్పాను కానీ నువ్వు పోనిస్తూ ఉండు నేను అడ్రస్ చెప్తాను అని చెప్పనేసరికి సరేనని ఆశ్రమానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత నువ్వెక్కడే వెయిట్ చేయని మూడు పేపర్స్ తీసుకుని వెళ్తాడు. తాత ఇక్కడికి ఎందుకు వచ్చాడు, పైగా చేతిలో ఆ పేపర్స్ ఏంటి, ఆ రోజు ఇక్కడికి స్వామీజీ వచ్చారు కదా ఆ స్వామీజీ ఆశ్రమమే కదా అని చెప్పి ఇంకా మా అనుకుంటూ అక్కడే నిలబడిపోతాడు. నిలబడేసరికి దీప ఫోన్ చేస్తుంది. బావా ఎక్కడ అనగానే తాత ఎక్కడికో బయటికి తీసుకొచ్చాడు, బయటికి వచ్చాను అని చెప్పనేసరికి సరే బావా అని ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత శివన్నారాయణ కాస్త లోపలికి వెళ్తాడు. రండి శివన్నారాయణ గారు మీ గురించే ఎదురు చూస్తున్నాను అని చెప్పనేసరికి ఎందుకు జాతకాలు తీసుకురమ్మని చెప్పారు, ఆ రోజు ఇంటికి వచ్చినప్పుడు కూడా నా మనవరాలి జాతకం గురించి కొంచెం అనుమానమైన విషయాలు మాత్రమే చెప్పారు, అది ఏంటో నాకు అర్థం కాలేదు.
అందుకే మీకు వివరించి వివరంగా చెప్పాలని మీతో పాటు ఎవరినీ తీసుకురావద్దని ఈ మూడు జాతకాలు తీసుకురమ్మని చెప్పాను అని చెప్పి అనేసరికి సరే కూర్చోండి అని చెప్పి ఇంకా తన శిష్యుణ్ణి పిలిచి మూడు జాతకాలు కూడా ఇచ్చి ఒక్కొక్క జాతకం ఒక్కొక్క జాతకం కూర్చుని విడమర్చి మొత్తం రాస్తారు. రాసిన తర్వాత ఇంకా శివనారాయణ గారు మీకు ఆలస్యం అవుతుందనుకుంటే వెళ్ళి మళ్ళీ రండి, నేను ఇవన్నీ సిద్ధం చేసి ఉంచుతాను అనగానే అయ్యో ఆలస్యం ఏం కాదండి, ఎంతసేపు అయినా సరే నేను ఎదురు చూస్తాను, పర్వాలేదు చూడండి అని చెప్పనేసరికి ఏంటి ఎంతసేపు అయినా ఎదురు చూస్తారా అని చెప్పాను కానీ అవునని చెప్పనేసరికి సరే కొంచెం ఒక వన్ అవర్ వరకు టైం పడుతుంది అనగానే పర్వాలేదండి ఎదురు చూస్తాను అని చెప్పి శివనారాయణ అక్కడే కూర్చుంటాడు. ఒక ఇద్దరు ముగ్గురు శిష్యుల్ని చుట్టూ వేసుకుని ఆ స్వామీజీ కాస్త జాతకాలన్నీ కూడా మొత్తం మూడు జాతకాలు ఒక చోట పెట్టుకుని పేపర్ మీద మొత్తం మూడు కలిపి రాస్తారు. కలిపి రాసి అంతా కూడా చూస్తారు. చూసేసరికి వీళ్ళిద్దరి జాతకానికి తగ్గట్టుగా ఆ రోజు దీప జాతకం చూశాడు కదా, ఆ దీప జాతకాన్ని తను కూడా రాస్తాడు. రాసిన తర్వాత అమ్మాయి పేరు దీప అని గుర్తుపెట్టుకుని అంతా రాస్తాడు. జ్యోత్స్న జాతకం రాస్తాడు. మొత్తం అంతా కూడా గ్రౌండ్ వరకు చాలానే చేస్తాడు. శివనారాయణ ఆశ్చర్యపోతాడు, ఇదేంటి జాతకాలు బట్టి ఇంతలా రాస్తున్నారు, అసలు నాకు స్వామీజీ ఏం చెప్పాలనుకున్నారు? పనిగట్టుకుని ఫోన్ చేసి మరీ రమ్మని చెప్పి మరీ జాతకాలు చెక్ చేస్తున్నారేంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏంటి శివనారాయణ గారు ఈయనేంటి ఎప్పుడూ లేనిది ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటారు, అలాంటిది పనిగట్టుకుని నన్ను రమ్మని చెప్పి జాతకాలు ఎంతలా చేస్తున్నారు అని చెప్పి అనేసరికి ఆలోచిస్తున్నారా అని చెప్పాను కానీ అది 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 అనగానే నాకు అర్థమైంది మీ ఆలోచన, ఎప్పుడూ లేనిది ఈయన ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటాడు, అలాంటిది ఈయన మళ్ళీ వచ్చి మరీ ఫోన్ చేసి నన్ను ఇక్కడికి రమ్మని ఇంత ఫ్రీగా మా జాతకాలన్నీ చెక్ చేస్తున్నాడు ఏంటి అని చెప్పి, ఆహా అలాంటిదేమీ లేదు అనగానే మీరు ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయండి, మీకు ఈ వివరణ పూర్తిగా చెప్పేస్తాను. ఒక్క మాట, నేను ఎంత గ్రౌండ్ వర్క్ చేస్తున్నా కదా, నేను చెప్పే మాట మీద మీకు నమ్మకం ఉందా అని చెప్పాను. కానీ అయ్యో మీరంటే నాకు చాలా నమ్మకం, మీరు ఏం చెప్పినా నేను తప్పకుండా నమ్ముతాను అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి ఇంకా పది పావు గంట సేపు వెయిట్ చేయాలన్నారు కదా, కార్తీక్కి ఫోన్ చేస్తాడు. ఒరే కార్తీక్ అని చెప్పాను కానీ చెప్పండి అనగానే కొంచెం టైం పడుతుంది వెయిట్ చేయి అనగానే ఏ వెయిట్ చేస్తాను అని చెప్పి కార్తీక్ చెప్తాడు.
ఇంకా పావు గంట అయిపోయిన తర్వాత ఇలా రండి శివన్నారాయణ గారు అని చెప్పి దగ్గరికి పిలుస్తాడు. చెప్పండి అని చెప్పాను కానీ మీరు కొంచెం నేను చెప్పేది శ్రద్ధగా వినండి. మీ మనవరాలు మీ కూ మీ కొడుకుకి మీ కూతురు మీ కోడలికి పుట్టిన అమ్మాయి అయితే కాదు అని చెప్పనేసరికి అంటే ఏంటి అర్థం అనగానే మీ ఇప్పుడు మీ స్థానంలో అంటే మీ ఇంట్లో మీ వారసురాలుగా ఉంటున్న జ్యోత్స్న మీ అబ్బాయికి మీ కోడలికి పుట్టిన అమ్మాయి కాదు. ఈ అమ్మాయి జాతకానికి అసలు ఈ జాతకానికి అసలు సంబంధమే లేదు అని చెప్పనేసరికి అదేంటి తనే కదా నా మనవరాలు, నా మనవరాలు కాదు సంబంధం లేదు అంటారేంటి అని చెప్పనగానే నేను చెప్పేది మీరు కోప్పడకండి, నిజం చెప్తున్నాను. నేను ఎన్నో జాతకాల్ని చూశాను. మీ అబ్బాయి దశరథ జాతకం, మీ కోడలు సుమిత్ర జాతకం ప్రకారం మీ వీళ్ళిద్దరి అసలైన అమ్మాయి ఎవరో చెప్పనా? ఆ రోజు నా దగ్గరికి వచ్చి చెయ్యి చూపించుకుందే మహజ్జాతకురాలు, ఇప్పుడు ఈ ఇంట్లో పని మనిషి స్థానంలో ఉన్న గొప్ప స్థాయిలో ఉంటుందని చెప్పానే, ఆ అమ్మాయి జాతకమే మీ కొడుకుకి మీ కోడలికి పుట్టిన అమ్మాయి జాతకం. అది మీరు ఎలా జరిగిందో ఏం జరిగిందో ఆలోచించండి, ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నేను ఎన్నో శాస్త్రాలు వేదాలు పండి పండితులను కలిసి వాళ్ళతో కలిసి నేను వర్క్ చేశాను కాబట్టి ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను. జ్యోత్స్న మీ ఇంటి వారసురాలైతే కాదు. మీ ఇంటి అసలైన వారసురాలు జాతకం దీపది. దీపే మీ ఇంటి అసలైన వారసురాలు. అది ఎలా మారిందనేది మీరే తెలుసుకోవాలి. నేను అంతకుమించి చెప్పలేను, నాకు తెలియదు కూడా. కానీ మీ ఇంటి అసలైన వారసురాలు మాత్రం జ్యోత్స్న కాదు, దీప. అది మీరు తెలుసుకోండి అని చెప్పనేసరికి అలాగే స్వామి, నేను చెప్పిన మాట మీరు పెడచెవిన పెడితే తర్వాత తర్వాత చాలా నష్టపోతారు. ఎందుకంటే మీ ఇప్పుడు నేను ఇంత అర్జెంటుగా మిమ్మల్ని పిలిచి ఎందుకు ఇదంతా చెప్తున్నానో చెప్పనా? మీ మనవరాలు రూపంలో ఉన్న జ్యోత్స్న వల్ల మీ కుటుంబానికి ప్రమాదం జరుగుతుంది. తను ఆస్తి కోసం ఎంతకైనా తెగించడానికైనా తన జాతకంలో అన్ని దుష్టగ్రహాలు కనిపిస్తున్నాయి. ఏదొక రూపంలో ఏదొక ప్రతిసారి కూడా ప్రమాదాలు ఉన్నాయి. అది మీరు జాగ్రత్త పడతారని, తన వల్ల చిన్న చిన్న ప్రమాదాలు పెద్ద పెద్దగా మారే అవకాశాలు ఉన్నాయని మీకు ఇంత పని కట్టుకుని మిమ్మల్ని ఇక్కడికి పిలిచి మరీ చెప్తున్నాను అని చెప్పి స్వామీజీ చెప్పడంతో సరేనని అక్కడి నుంచి కాస్త వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత శివన్నారాయణ దారంతా ఆలోచిస్తూనే ఉంటాడు. ఇంతకీ అంతసేపు ఏం చేశారు అనగానే ఏమీ లేదులేరా అని చెప్పనేసరికి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసి ఆ జాతకాలు సుమిత్రకు ఇచ్చేసి ఇంకా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఆలోచనలో పడతాడు. ప్రతిసారి అంటే గమనించుకుంటాడు, జ్యోత్స్న నా మనవరాలు కాదు అని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు? తన ప్రవర్తన, తన మాట తీరు, తన నడవడిక ఏది మా ఇంట్లో వాళ్ళకితో సంబంధం ఉండదు. తను ప్రత్యేకించి వేరేలా ఉంటుంది. ఎక్కువగా పారిజాతం ఆలోచిస్తాడు ఆలోచిస్తాడు మొత్తం మొత్తం ఆలోచిస్తాడు. ఆలోచన దగ్గర నుంచి అనుమానం కూడా స్టార్ట్ అవుతుంది శివన్నారాయణకి. జ్యోత్స్న ఏం చేస్తున్నా కానీ ప్రతి ఒక్కటి అనుమానించడం మొదలు పెడతాడు. జ్యోత్స్న చేసే ప్రతి దానికి తానా అంటే తందానా అనడం మొదలుపెట్టాడు కదా ఇన్ని రోజులు. సో ఇప్పుడు అసలు సపోర్టే చేయడు, ఏ విషయంలో అయినా సపోర్ట్ చేయడు. ఏదేనికైనా సరే అలా కాదు ఇలాగా అంటూ జ్యోత్స్న మాత్ర మాటను కొట్టేయడం మొదలు పెడతాడు. దశరథికి అనుమానం కలుగుతుంది. ఏంటి ఎప్పుడు జ్యోత్స్న ఏం చెప్పినా నాన్న తలూపే మనిషి ప్రతిసారి కూడా జ్యోత్స్న మాటను కొట్టేసి తను నిర్ణయం చెప్తున్నాడు. జ్యోత్స్న మీద నాన్నకు అనుమానం కలిగిందా? అడగాలి, నాన్నను అడగాలి అని చెప్పి దశరథ్ కాస్త శివన్నారాయణ గదిలో ఉండగా గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. నాన్న, ఈ మధ్య మీ ప్రవర్తన కొంచెం మారినట్టు అనిపిస్తుంది, దేనికంటారు అని చెప్పనేసరికి దేనికి దశరథ అని చెప్పాను కానీ ఏమో నాన్న మీ ప్రవర్తన మారింది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకు ముందు జ్యోత్స్న ఏం చెప్పినా దాన్ని మీరు ఒప్పుకునేవారు, ప్రతి విషయంలో జ్యోత్స్నకై సపోర్ట్ చేసేవారు. జ్యోత్స్న ఏం చేసినా కానీ ఒక్క మాట కూడా అనేవారు కాదు. నా మనవరాలు నా వారసురాలు అంటూ వెనకేసుకొచ్చేవారు. ఈ మధ్యన మిమ్మల్ని గమనిస్తున్నాను, దేనికి జ్యోత్స్నకు సపోర్ట్ చేయడం లేదు అని చెప్పనగానే నాకు ఈ మధ్య ఒక విషయం తెలిసింది, అప్పటి నుంచి నేను సపోర్ట్ చెయ్యకూడదు అనుకుంటున్నాను అనగానే ఏంటి నాన్న అది అని చెప్పాను కానీ స్వామీజీ చెప్పిందంతా కూడా చెప్పుకొస్తాడు శివన్నారాయణ. అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు దశరథ. ఏంటి నాన్న మీరు చెప్పేది అనగానే అవును దశరథ, నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు, కానీ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే అది నిజమేనేమో అనిపిస్తుంది. జ్యోత్స్న మాట తీరు, ప్రవర్తన, తన అలవాట్లు అన్నీ కూడా మన కుటుంబంలో ఎవరువి ఉండవు. సుమిత్ర కానీ నువ్వు కానీ నేను కానీ అలా ఆలోచించే వాళ్ళు లేరు. అందుకనే అనుమానం కలుగుతుంది. తను పారిజాతం బుద్ధులు బాగా వచ్చాయి, కుట్రలు కుతంత్రాలు బాగా చేస్తుంది అని అనుమానం కలుగుతుంది. నిజానికి జ్యోత్స్న నీ కూతురా కాదా అన్న అనుమానం ఉంది నాకు అని చెప్పాను. కానీ అలా అయితే మనం ఒక పని చేస్తే సరిపోతుంది కదా నాన్న, నాకు జ్యోత్స్నకు టెస్ట్ చేయిస్తే సరిపోతుంది కదా అని చెప్పాను. కానీ అవును నిజమే కదా, సరే ఏదొకటి చేసి నీకు జ్యోత్స్నకు చేయిస్తాను, అప్పుడు నా అనుమానం నివృత్తి అవుతుంది అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా దశరథ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్తీకు దీప కూడా తాత ప్రవర్తనలో వచ్చిన మార్పుకి కార్తీక్ దీపలో కూడా అనుమానం మొదలవుతుంది. మరి శివనారాయణ ఆ టెస్ట్ ఏదో చేయించి జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం అయితే తెలుసుకుంటాడా? మరి జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం తెలుసుకున్న శివనారాయణ ఇటు దీపకు దశరథికి కూడా చేయించి తనే ఇంటి వారసురాలన్న విషయం తెలుసుకుంటాడా? స్వామీజీ ఆల్రెడీ చెప్పాడు కదా దీపే ఇంటి అసలైన వారసురాలు జాతకం ప్రకారమని. మరి శివనారాయణ నమ్ముతాడా? ఈ టెస్టులు చేయిస్తేనే కానీ శివనారాయణ నమ్మడేమో. మరి నమ్మిన తర్వాత అసలు విషయం ఎలా బయటకు వస్తుంది? అసలు బిడ్డలు మారారు మార్చారు అన్న విషయం ఎవరి ద్వారా తెలుసుకుంటాడు? దాసు ద్వారా నిజం తెలుసుకుంటాడా, లేక దాసుని దశరథు నిలదీసి నిజం తెలుసుకుంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.